Hi friends, welcome back to our channel Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. శ్రావణ మాసం అయితే ప్రతి ఒక్కరూ కూడా నేను చూస్తున్నాను కదండి, నార్మల్గా లేవని వాళ్ళు కూడా ఎర్లీగా లేచి కొంచెం గుమ్మాలు అవన్నీ క్లీన్ చేసుకొని మనకి కుంకుమ పూజలు ఇలాంటివన్నీ జరుగుతాయి కదండి. దేవుడికి పువ్వులు అవన్నీ కలెక్ట్ చేసుకోవటం, పూజ చేసుకోవటం, టెంపుల్స్కి వెళ్ళటం, ఫంక్షన్స్కి వెళ్ళటం. చాలామంది శ్రావణ మాసంలో మొన్న 3 నెలల దాకా మూటము అది వచ్చింది కదండి. ఈ శ్రావణ మాసంలో ఏంటంటే ఎక్కువ పెళ్ళిళ్ళ ముహూర్తాలు కానీ ఫంక్షన్స్, గృహ ప్రవేశాలు అన్నీ జరుగుతాయన్నమాట. ఇది బ్లౌజ్ చూసారా, ఇవి వచ్చేసి బ్లాక్ కలర్ నాకు శారీలో వచ్చిందండి. రా సిల్క్ మనకి కొంచెం పల్చగా ఇచ్చాడనమాట. ఎప్పుడైనా మనం ఇలా పల్చటి చీరలు కొంచెం వెయిట్లెస్ ఉన్న వాటికి వర్క్ కానీ ఇలా మిర్రర్స్ స్టిచ్ చేసేప్పుడు మీరు లైట్ వెయిట్ ఉన్న మిర్రర్స్ అంటే రేకు మిర్రర్స్ తీసుకోండి, అద్దాలవి కాకుండా. అప్పుడు మనకి లైఫ్ ఎక్కువ రోజులు వస్తుందన్నమాట, బ్లౌజ్ కానీ శారీ కానీ. ఈ శారీకి వచ్చేసి నేను పెయింటింగ్ వేశానండి బార్డర్కి. అలా సేమ్ బార్డర్ శారీ కూడా అలానే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి కొంచెం ఇది స్ట్రాంగ్గానే ఉంటుంది క్లాత్, అయినా కూడా నేను రేకు అద్దాలే వేశానండి. ఎందుకంటే మనకి మిర్రర్స్ వేసామంటే అవి చాలా వెయిట్ అవుతుందన్నమాట బ్లౌజు. ఇవి రేకు అద్దాలు వేసి పైన అయితే గ్లిటర్ ఆరెంజ్ పర్పుల్ కలర్ మనకి చెమ్కీ ఉంటుందండి, రెండు కలిపి వేశాను. ఆరెంజ్ కలర్ అయితే నాకు అలా మెరిసేది దొరకలేదు. ఈ బ్లౌజ్ అయితే ఈ శారీ మీదకి చాలా బాగుంటుందండి. వైట్ కలర్ శారీ మనకి ఇలాగా లైట్ గ్రీన్ అండి, బాగుంటుంది చాలా. ఇదంతా మెరుస్తూ ఉంటుందన్నమాట బ్లౌజ్ అంతా, క్లాతే అలా వచ్చిందండి. ఈ విధంగా నేనైతే స్టిచ్ చేయించిన తర్వాత అంటించానండి ఇవన్నీ. ఇది కూడా మనకి శారీలో బ్లౌజే అండి, శారీలో రాలేదు. ఇది వచ్చేసి హాఫ్ మీటరు 70 పాయింట్స్ ఏమో బోట్ నెక్ లాగా పైన దాకా వస్తుంది కదా, అలా తీసుకున్నానండి. ప్లెయిన్ అనమాట, 70 పాయింట్స్ తీసుకున్నాను. ఈ లేస్ వచ్చి హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఇది వచ్చి డబల్ కలర్ లేస్ ఉంటుంది, కాఫీ కలర్ కింద, పైన వచ్చేసి గోల్డ్ కలరు. నా శారీలో బోర్డర్ ఏమో కాఫీ కలర్ వచ్చిందండి. మీకు శారీ పిక్ కూడా పెడతానన్నమాట నేను కట్టుకున్నప్పుడుది. ఆ తర్వాత వచ్చేసి వీటికి ఇలాగా ముందు మా పైన దాకా పెట్టించాను నెక్. ఆ తర్వాత ఇది వచ్చేసి నెట్ హ్యాండ్స్కి వచ్చి హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఈ ప్యాచెస్ వచ్చేసి నాకు 18 రూపీస్ పడింది. ఈ క్లాత్ మనకి బాడీలో వచ్చిన క్లాత్ హ్యాండ్స్ చివరైతే వేయించాను. ఈ విధంగా ఇది ఈ ప్యాచ్ అండి, 18 రూపీస్ పడింది. ఈ శారీ నేను చేయించి 5 ఇయర్స్ అయిందండి.
ఇది మొత్తం స్టిచ్ చేయించిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే ముగ్గు, ఈ లేస్ మొత్తం నేనే, నాకు మిషన్ ఉందండి ఇంట్లో, ఆ లేస్ కుట్టుకోవటం కానీ అంతా నేనే చేశాను. ఆ ప్యాచెస్ కూడా సూది దారంతో కుడతారండి. ఇది గొలుసు కుట్టు వేశాను అనమాట. 9 చుక్కలు వేసి ఒకటి వచ్చేదాకా గొలుసు కుట్టు వేశాను. ఈ ముగ్గు చాలా బాగుంటుంది. ఇంకొక బ్లౌజ్ కూడా నేను డిజైన్ చేశాను అనమాట, మీకు చూపిస్తాను నెక్స్ట్. ఈ శారీ అయితే ఇలా డిజైన్ చేసుకున్నానండి. చాలా లుక్గా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు కట్టినా కూడా నాకు కంఫర్ట్గా ఉంటుంది. ఆ పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి. మనకి స్లీవ్లెస్ ఇష్టపడని వాళ్ళు, కొంచెం వేసుకోవాలని అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇది వచ్చేసి పెయింటింగ్ వేశానండి నేనే చీర. ఇవి అప్పుడు 250 ఉండేదండి శారీ, 14-15 ఇయర్స్ ఏమైంది. మా ఫ్రెండ్ పెయింటింగ్ తను చేస్తుందన్నమాట, బయట వాళ్ళకు కూడా క్లాసెస్ తీసుకునేది. నేనేంటంటే సింపుల్గా ఏవైనా మనకి ఇంట్లో వాటి మీద వేసుకోవటానికి అది నాకు ఇంట్రెస్ట్ అండి, కొత్తగా నేర్చుకోవటం ఏదైనా. అప్పుడు తన దగ్గరికి వెళ్ళాను. తనేంటి పాపం 500 ఏమో తీసుకుందంతే, అందరికీ బయట వాళ్ళకి ఎక్కువ తీసుకుంటారు. నాకైతే ఇలా నేర్పించింది అనమాట, అన్నీ గ్లాస్ పెయింటింగు ఇవన్నీ నేర్పించింది. ఈ శారీకి అయితే ఫస్ట్ చేసుకున్నానండి నేను. మామూలుగా ఫస్ట్ అయితే ఇంట్లో ఓల్డ్ క్లాత్స్ అవి తీసుకెళ్ళేదాన్ని ప్లెయిన్. అవి నేర్చుకున్న తర్వాత ఇది పెయింటింగ్ అయితే ఇవి అంటుకుంటుంటాయండి పెయింటింగ్ sarees మనం వేసినా మరి బయట తెచ్చుకున్నా కూడా. కానీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం ఫోల్డ్ చేసినప్పుడైతే ఒకదానికొకటి అలా అంటుకుంటాయి. ఇవన్నీ లతలు పువ్వులతోటి అయితే ఈ శారీకి ఇలా మ్యాచింగ్ చేసుకున్నాను. స్టార్టింగ్ కదండి, కొంచెం అక్కడక్కడ అంత పర్ఫెక్ట్గా ఏమీ వచ్చి ఉండదు. ఇలా అయితే ట్రై చేశాను. రోజు కూర్చొని మనకి రింగ్ ఉంటుందన్నమాట. ఆ రింగుకి అయితే పెట్టేసుకొని నేర్చుకొని వచ్చి ఇంటి దగ్గర అయితే వర్క్ చేసేదాన్ని. ఈ శారీ డైలీ తీసుకెళ్ళేదాన్ని కాదు. అది చేసుకెళ్ళి నేను 1 డేలోనే తనకి 1.5 డేలోనే చూపిస్తే, ఇంత ఫాస్ట్గా చేసావు, నేను కూడా చేయను, ఎందుకంత ఫాస్ట్గా, నీకు చిన్నగా చేసుకోవచ్చు అంటే, నాకు ఏదైనా పని మొదలుపెట్టినామనుకోండి అది వెంటనే పూర్తి అయిపోయిన దాకా ఇంకా నిద్ర పట్టదనమాట. అట్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఏదైనా పూజ కానీ ఈవెన్ ఏదైనా ఒక కమిట్మెంట్ కానీ ఇచ్చినప్పుడు దానికి కమిట్ అయి ఉంటానన్నమాట. అందుకని తొందరగా ఏదైనా కమిట్ అవ్వను. అయ్యానంటే మాత్రం అది ఫినిష్ అయ్యేదాకా ఊరుకోను. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a nice day. Bye.